ప్రజలకు మంచి చేసే వారికి హైడ్రా ఎప్పుడూ అండగా ఉంటుందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. హైదరాబాద్ LBనగర్లో HRCS India dot com limited real estate digital ప్లాట్ఫామ్ను రంగనాథ్ ప్రారంభించారు. కస్టమర్లకు సరైన ప్లాట్స్, హోమ్స్ లకు బ్యాంకు లోన్లను అందించడం HRCS ముఖ్య ఉద్దేశమని తెలిపారు. త్వరలో హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నామని వివరించారు. హైడ్రా వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయిందని ఆపాదించడం సరైంది కాదని, రియల్ ఎస్టేట్లో ఇది ఒక ముఖ్యమైన ప్లాట్ఫామ్ అని వెల్లడించారు.
ఈ విచ్చలవిడిగా జరుగుతున్నటువంటి ఈ చెరువుల కబ్జాలు, నాలాల కబ్జాలు, లేకపోతే గవర్నమెంట్ ప్రభుత్వ ఆస్తుల కబ్జాలు, ఇతర లంగ్ స్పేసెస్ లైక్ మన గ్రీన్ స్పేసెస్ లైక్ పార్క్స్, ఇట్లాంటి అన్నింటినీ కూడా వీటన్నింటినీ కూడా చెక్ చేస్తూ ప్రభుత్వ ఆస్తులు పరిరక్షిస్తూ డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే విపత్తు నిర్వహణ దానికి సంబంధించి కూడా వర్షాలు పడ్డప్పుడు కూడా చిన్నపాటి వర్షానికి కూడా మొత్తం హైదరాబాద్ అంతా మనం అతలాకుతలం అవుతూ మనం అంతా కూడా చూస్తున్నాం. సో దీనికి ఒక పరిష్కారం చూపించాలనే దాని గురించి వచ్చితే ఈ హైడ్రా అనేటువంటి ఒక సంస్థ.